కోవూరు నియోజకవర్గంలో ఆరు సార్లు గెలిచిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అవినీతికి పాల్పడ్డాడు. గ్రావెల్, ఇసుక, మట్టి ఎత్తివేశారు. షాడో ఎమ్మెల్యేలను పెట్టుకుని సహజ సంపదను దోచుకున్నాడు. అవినీతి పరుడైన కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని ఈ నెల పదమూడున ఇంటికి పంపించేందుకు ప్రజలు సిద్ధమైపోయారని టీడీపీ కోవూరు నియోజకవర్గ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఆమె channel nine తో మాట్లాడారు.
కోవూరు నియోజకవర్గంలో గ్రావెల్ అక్రమాలు, అన్యాయాలు జరిగిపోయాయి. కోవూరులో భారీ ఎత్తున అక్రమాలు జరిగాయి. కోవూరులో గ్రావెల్, ఇసుక మాఫియా జరిగింది. కొంతమంది షాడో ఎమ్మెల్యేలను పెట్టుకుని ఎమ్మెల్యే అనవసరమైన దోపిడీకి పాల్పడ్డారు. ఈ దోపిడీపై ఆరోపించేందుకు కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రస్తుతం గ్రామనత్వంలో ఉన్నారు. ఆమె దీనిపై ఏం ఆరోపిస్తుందో, ఏం మాట్లాడుతుందో ఒకసారి అడిగి తెలుసుకున్నాం.
చెప్పడానికి ఏం లేదు. ఇప్పుడు దాకా చూసారు మీరు గుంటలు, అది చూసారు కదా, అక్కడ ఆ కరెంట్ పోలు ఎత్తు ఉండాల్సిన గ్రావెల్ నేలని అక్కడ ఇల్లు కొస నుంచి నలభై అడుగులు తవ్వేస్తున్నాడు. ఇది ఒక ఎస్టీ గిరిజన ఎన్టీఆర్ కాలనీ ఎల్లాయపాలెంలోని. ఇది ఒకటి ఊరికే ఎగ్జాంపుల్ నేను చూపించేది, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. దానికన్నా ముందు తవ్వేసి దాంట్లో నీళ్లు పెట్టేసి డంపింగ్ యార్డ్ చేసి దాంట్లో తెచ్చి బుచ్చిలో నుంచి తీసుకుని వచ్చి అక్కడ ఇది పోస్తున్నారు. దానివల్ల పొగ వస్తుంది, వాళ్ళకి ఆ పొల్యూషన్కి అనారోగ్యం పాలవుతున్నారు. ఇక్కడ ఉండే నివసించే ప్రతి ఒక్కరూ కూలీ నాలీ చేసుకునే వాళ్ళు. వాళ్ళు ఉదయం ఇంట్లో నుంచి పోతే సాయంత్రం వస్తారు. వాళ్ళు పిల్లలు ఉంటారు ఇక్కడ. వాళ్ళు ఎంతో మంది దానిలో పడి చనిపోయారు, ఎంతో మంది దీనిలో పడి చనిపోతున్నారు. కానీ మన ఎమ్మెల్యేకి అవన్నీ ఏమీ పట్టవు. ఆరు సార్లు ఆయన ఎమ్మెల్యే అయ్యాడంట కోవూరు నియోజకవర్గం నుంచి. నేనెక్కడ అభివృద్ధి చేయలేదు అని చెప్తున్నాడు. అభివృద్ధి సరే పక్కన పెట్టాయి, ఉన్నాటి అన్ని దోచేసుకున్నావు, ఏ ఒక్కటి మిగల్లేదు. కనీసం ప్రజలు నివసించే ఎక్కడో దూరంగా గ్రావెలు దొవ్వావు, ఇసుక ఎత్తావు, ఊళ్ళు మునిగిపోతున్నాయి, అది ఇది ఇళ్ల పక్కనుండే ఈ మాదిరి కాలనీస్లో వచ్చి ఇంత అక్రమార్జన చేస్తే వాళ్ళు ఎలా బతకాలి? ఏం న్యాయం చేస్తున్నావు నువ్వు? ఎప్పుడైనా వచ్చి చూసావా ఇక్కడికి? అసలు నువ్వేం చేస్తున్నావు? ఇంత అవినీతి నువ్వు చేస్తూ నన్ను చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళా అభ్యర్థిగా ఇక్కడ కోవూరు నియోజకవర్గం నుంచి నిలబెడితే నన్ను ఎదుర్కోలేక పిచ్చి పిచ్చి మాటలని మాట్లాడుతున్నావు నీకు ఫ్రస్ట్రేషన్లో. నేనేమంటున్నాను, నువ్వు అవినీతి మయం చేసావు కోవూరు నియోజకవర్గం అంటున్నా. నేను అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని నీకు అందరికి అందిస్తాను అని చెప్తున్నా. దానికి సమాధానం చెప్పు, నువ్వు చేసిన ఈ అవినీతికి సమాధానం చెప్పు. ఫ్రస్ట్రేషన్లో పిచ్చి పిచ్చివన్నీ పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు, నీకు ఇంట్లో ఆడోళ్లే లేనట్టు నిర్లజ్జగా బిహేవ్ చేస్తున్నావు. ప్రతి ఒక్క ఆడమనిషి, ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క సోదరు సోదరులు నిన్ను కోవూరు నియోజకవర్గం నుంచి ఇంటికి పంపించేదాకా నిద్రపోరు. వీళ్ళందరూ రేపు నీకు పదమూడో తేదీ, మే పదమూడో తేదీ నీకు తీర్పిస్తారు. నేను మాట్లాడక్కర్లేదు, వాళ్ళు తీర్పిస్తారు నీకు. ఎందుకంటే నువ్వు చెప్తున్నావు కదా, నేను కూడా చెప్తున్నా, కోవూరు నియోజకవర్గ ప్రజలు చైతన్యవంతులు, అక్షరాల చైతన్యవంతులు. నీ అరాచకం అంతా చూసిన తర్వాత నిన్ను ఎందుకు గెలిపించుకోవాలి? ఇది ఒక ఊరికే ఒక ఎగ్జాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను. ఇలాంటి ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో, ప్రతి దగ్గర ఉన్నాయి. అవి ముందు ముందు చూపిపోతున్నాను.
మీరు అధికారంలోకి వస్తే ఈ గ్రావులు, ఇసుక మాఫియాను అరికడతారా? వీటిపై మీరు ఏం చర్యలు తీసుకుంటారు?
తప్పకుండా అరికడతాము. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక ఇస్తామని చెప్పున్నారు.
ఈ గ్రావెల్ వీళ్ళు చేసినప్పుడు ఇక్కడికి వచ్చి ఈ కాలనీ వాళ్ళు ఎందుకయ్యా ఇట్లా చేస్తున్నారు అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టున్నారు. వాళ్ళ మీద కేసులు తీసేసి ఇది అసలు ఎందుకు చేశారో వీళ్ళ మీద కేసులు పెట్టిస్తాం.
నియోజకవర్గం వ్యాప్తంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది స్పందన?
చాలా బాగుంది. చాలా.
మీరు గెలిస్తే ఏం హామీలు ఇస్తారు?
నేను గెలిస్తే తప్పకుండా, నేను మొట్టమొదటిసారి ఇప్పుడే నిలబడుతున్నాను. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. వాళ్ళకి తాగడానికి ఈ కాలనీల్లో గుక్కుడి నీళ్లు లేవు, డ్రైనేజ్ లేవు, రోడ్లు లేవు, ఇళ్ల స్థలాలు లేవు, ఇల్లు లేవు. ఇవన్నీ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చున్నారు. ఇవన్నీ మేము తప్పకుండా చేస్తాము సంక్షేమం అని చెప్పి అభివృద్ధి ప్లస్ సంక్షేమ పథకాలు కూడా చాలా ఇచ్చున్నారు. సో అవన్నీ మేము ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో ఎంత కష్టపడ్డారో ఏదీ లేదు. ఈ గ్రావెలు, ఇసుక ఇవన్నీ తీసుకెళ్ళిపోవడం, ఊర్లలో ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టడం, ఇది తప్పితే ఇంకొక అభివృద్ధి అనేది లేదు.
నియోజకవర్గానికి తలమానికగా ఉన్న ఇఫ్కో సెజ్ గురించి ఇటీవల మాట్లాడారు, దాని మీద మీ
తప్పకుండా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం అని. నేను ఆయన శ్రీమతిగా ఆయన ఉన్నారనే ధైర్యంతో ఆయన ఎలాగూ గెలవబోతున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఎన్డీఏలో మనం భాగస్వాములం కాబట్టి ఆ ఇఫ్కో సెజ్ ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ ఉండిపోయింది. దానిలో కోవూరు నియోజకవర్గమే కాదు, నెల్లూరు జిల్లాలో ఎంతో మంది యువకులు నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళందరూ నన్ను ఒక అమ్మలాగా చూసి నా వెనక వస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఒక న్యాయం చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ తోటి మన స్టేట్ గవర్నమెంట్ తోటి మాట్లాడిచ్చి తప్పకుండా అక్కడి నుంచి అక్కడ ఒక పారిశ్రామిక వాడగా చేసి నిరుద్యోగ యువకులకు అందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టు చేయించగలననే నమ్మకం నాకుంది. తప్పకుండా చేస్తాం కూడా.
మేడం, పెన్నా డెల్టా రైతులకు మీరు ఎలాంటి హామీ ఇవ్వబోతున్నారు?
చివరి వరకు కాలువలు పూడుకు తీసి చివరి ఆయకట్టు వరకు నీరుని అందిస్తామని చెప్పి చెప్తున్నాను.
ఇది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మనోగతం. కెమెరామెన్ సాయితో జీరాజ్, నెల్లూరు.